Rain forest cafe అంట, ఇది కూడా కెఫేనే. Indoor sky diving and climbing. మనకెందుకు ఇండోర్, మనం అవుట్డోరే చేద్దాం. ఫెరారీ వరల్డ్ వచ్చేసాం కదా. ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న ఫెరారీ వరల్డ్ వచ్చేసింది. దీని లోపలికి పోయి మనం అన్ని ట్రై చేద్దాం. స్లాట్ ఒకవేళ దొరికితే మాత్రం కార్ ఖచ్చితంగా నడిపించే పోదాం ఇడికని. పైన ఫెరారీ వచ్చి ఫెరారీ 250 GT 280 kilometre per hour వెళ్తుందంట. ఇది 1962లో ఫస్ట్ టైం ప్రొడ్యూస్ చేసిర్రు, అంటే తయారు చేసిర్రు. You can see the car, కిరాకుంది కదా. అప్పట్లో మస్తు క్రేజ్ ఉంటుండేది. ఎంజో ఫెరారీది ఒక బయోగ్రఫీ మూవీ ఉంటుంది ఫెరారీ అని, దానిలో చూపిస్తారు, మస్తు అనిపిస్తుంది అసలు. ఇంకా మస్తు కార్లు ఉన్నాయి అక్కడ చూడొచ్చు మీరు. వెనకాల ఇంకో కారు ఉంది. ఇట్లా పోతూనే ఉంటే ఇక్కడ కార్లు మస్తుగానే ఉన్నాయి. వావ్, దీన్ని చూస్తే మీరు అంటారు వావ్ అని. దీంట్లో అయితే ఒక్కరే కూర్చోవచ్చు, ఓన్లీ ఒక్కరే కూర్చొని నడిపిస్తారు దీన్ని. కనిపిస్తుంది కదా. 2.9 సెకండ్లో 100 కిలోమీటర్ పర్ అవర్ వెళ్తుంది అంటే ఇది. వావ్, చూసారు కదా ఫెరారీ ఒక్కలే కూర్చొని నడిపించే కారు అంటే ఇప్పుడైనా అర్థమైంది కదా, పైసలు లేని వాళ్ళకి ఎక్కువ ఫ్రెండ్స్ ఉండరు, ఇట్లా ఒక్కళ్ళే తిరుగుతుంటారు మొత్తం. Sexy back. ఇంకా ఇక్కడ కూడా ఇంకో ఫెరారీ కారు ఉంది మన వెనకాల. దీంట్లో ఇద్దరు కూర్చోవచ్చు, దీంట్లో ఇద్దరు కూర్చోవచ్చు. మనం కూడా ఇట్లాంటి కార్లు కొనుక్కునేది నడిపించే రోజు వస్తుంది. ఇదే దుబాయ్ రోడ్ల మీద తప్పని 100-200 స్పీడ్ల. యాస్ మెరీనా సర్క్యూట్ అడిగిన నేను ఆయన నుండి అసలు సపరేట్ ఫెరారీ కిందికే రాదు, ఫెరారీ వెనకాల ఉంటుందంట అది, దానికి సపరేట్ బుక్ చేసుకొని సపరేట్ పోవాలంట. సో నేను ఇంకా మళ్ళీ రేపు రావాల్సిందే దీనికోసం.
తప్పదు మనకి. ఇంకా ఇంత క్రేజీ అంటే ఇట్లాంటి కార్లను రోజు చూసుకుంటే తిరుగుతుంటే డిఫరెంట్ మోటివేషన్ వస్తుంది అనమాట. ఇలాంటి కార్లు కొనాలి, ఇలాంటి కార్లు మనం కూడా నడిపియాలని. సినిమాలలో చూస్తుంటే అంత అనిపించకపోతుండే, కానీ ఈ కార్లను లైవ్గా చూస్తుంటే ఒక్కసారి ఈ కార్లు నడిపించాలనిపిస్తుంది. ఇంకొంచెం మనం ముందట పోతే ఇక్కడ కారు తగిలిచ్చిర్రు, తిరుగుతున్నారు. ఎందుకో మరి మనకు కూడా తెలియదు ఎందుకు తగిలిచ్చిర్రు వాళ్ళు. ముందో కారు తగిలించి పడేసిర్రు. యాక్చువల్లీ ఫెరారీ రోసానే ఫెరారీకి వచ్చేది అందరూ. వాళ్ళేమో యాన్యువల్ మెయింటెనెన్స్ కింద బంద్ ఉన్నారు. 2-3 మంత్స్ నుంచి బందే ఉంది అది. ఎందుకంటే 4 మంత్స్ కింద పోయిన వాళ్ళు కూడా అదే చెప్పారు, 2 మంత్స్ కింద పోయిన వాళ్ళు కూడా బంద్ అనే చెప్పారు. ఇప్పుడు కూడా బంద్ ఉందనే చెప్తున్నారు. 8 o'clock close చేసేస్తారంట. కానీ ఇది ఆ లోపల దీంట్లో ఉన్న రైడ్స్ కొన్ని మనం కంప్లీట్ చేసేస్తే కొన్ని రైడ్స్ అన్నా వేసినట్టు ఉంటుంది. ఫార్ములా రోసా జూనియర్ అనేది చిన్నపిల్లలు, అంతేం కార్స్ ఉండదు. మనం పెద్దది పెద్ద పెద్ద వేయాలి కదా, కానీ ఏడయ్యేటట్టున్నాయి. మళ్ళా రావాల్సి వస్తుంది. అసలు ఈ విషయం తెలిసింటే నేను అంతా పెట్టుకోకుండా డైరెక్ట్ అక్కడికే పోతుండే యాస్ మెరీనా సర్క్యూట్కి. నేను ఫెరారీలోనే అది పాట ఏమో అనుకున్నా, కాదంటున్నారు వీళ్ళేమో. కర్మ. ఫార్ములా రోసా జూనియర్
జూనియర్
నాకు నేను ఇంతకుముందు కొన్ని చిన్న
జూనియరా? ఓకే ఓకే. నేనేమో ఏమరా దిడీర్ మన జూనియర్ అంటారే.
నేను యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూసిన, 3 months కింద 4 మంత్స్ కింద వచ్చిన వాళ్ళు కూడా ఫార్ములా రోసా అండర్ మెయింటెనెన్స్ అన్నారు.
Okay okay okay.
ఇప్పుడు కూడా ఆయన యాన్యువల్ మెయింటెనెన్స్ అంటున్నారు. ఎన్ని మంత్స్ మెయింటెనెన్స్ ఉంటుంది అది నాకు ఎందుకో తెలియదు. కానీ ఆ ఫెరారీ కార్లు దగ్గర వస్తుంటే, వాటి కొంచెం దగ్గర పోతుంటే ఎమోషనల్గా ఫీల్ అవుతున్నాను నేను.
Why emotional?
Yes, I'm connected to cars.
Even myself, I love cars. My blood is connected to cars. <laughs> అంటే నా అంత ఎమోషనల్ వద్దు బ్రో.
వాటి దగ్గరకు వస్తుంటేనే అట్లా ఒక ఫీలింగ్ వస్తుంది.
Oh my God.
Sexy piece.
Actually నాకు ఇక్కడ సెక్సీ పీస్ ఉంది.
నువ్వే పీస్ గురించి చెప్తున్నా, నేను కారు గురించి చెప్తున్నా.
నేను అదేదబ్బా, రైడింగ్ చేస్తే అంత బాగుంటుంది.
కారే కదా,
ఎవరిని
కారు.
Car car car.
Actually ఏమమ్మా సెక్సీ పీస్ అనే నేను ఎన్ని చూసిన సెక్సీ పీస్
కడలో చెప్పినారు.
Piece the there, but it was car.
లేదు. Yes, time and car even myself
I meant also car only.
మిస్టేక్గా ఆలోచిస్తాను.
Yas Marina circuit separate అంట అది. యాస్ మెరీనా సర్క్యూట్ సపరేట్ అంట ట్రాక్ అది, దీన్ని వెనుకుంటదంట.
ఓహోహో, అదలా ఒక రామాయణాలు.
మనం ఎక్కడ పోదాం అనుకున్నా పని చేస్తలేవు, డిలే చేస్తారు. మనం దేనికి పోవాలి ఇంకా?
ఇది
అదేంటిది ఇట్లా ఒక జిప్ అనే ఒక కారు పోయింది.
యాక్చువల్లీ ఇది లోగనే తిరుగుతుంది ఇది.
అవును,
ఇది పైన తిరిగేది, ఇది లోగనే తిరిగేది. ఇది
నాకు అర్థం కాదు ఏంటంటే వచ్చేది అందరూ రోసా కోసం, ఫెరారీ రోసా కోసం.
బాగుంది ఆ రేట్
అది మెయింటెనెన్స్ పెట్టి మన దగ్గర 8,000 తీసుకుంటే ఏమొస్తుంది?
బ్రో, అంత బాగుంది రైట్స్.
బాగుంది కదా. ఇది కిడ్స్ కి మనము కిడ్సే కదా. కోటే బాగుంది.
But we are kids at heart, not by age కదా.
కరెక్ట్ కరెక్ట్. అంటే బ్రో మీరు డీసెంట్ వేరే మనమే కిడ్స్. సూపర్గా ఉంది బ్రో.
కదా, బాగుంది. అంటే మనకి పిల్లలు లేరు కానీ ఉంటే తీసుకొని పోవచ్చు.
లే నన్ను ఆలోచిస్తే కూడా నేను తోలుకొని ఉండొచ్చు ఇక్కడ.
వాళ్ళ పిల్లల్ని నీకెందుకు ఇస్తారు తిప్పడానికి?
లేదు కారణంట.
కారు అంటున్నా. ఓకే, మంచిది. ఇలా చిన్న దుబాయ్ సిటీ కట్టిరు అంతేనా?
సూపర్గా సూపర్గా ఉంది.
కానీ ఇక్కడ డెవలప్మెంట్ లేదు.
ట్రాక్ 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 ఇదిగో ఇది ఏమో
ఇది
మనకి ఏముందన్నాడు ముంగట, ఏదో ఉందని చెప్పిండు, ఫ్లయింగ్ ఏసెస్ అంట.
వాళ్ళు
మనం ఫారెన్కి వస్తే కూడా అందరు మనోళ్ళే కనిపిస్తారు ఎక్కడ చూసినా.
అవును, అంటే ఇక్కడన్నా ఓకే బ్రో, డిఫరెంట్ కంట్రీస్ కి కూడా చూసాము. థాయిలాండ్ లో ఉచ్చు మనోళ్ళే బ్రో, బెజార్ అయిపోయింది. థాయిలాండ్ అది ఇండియా అనుకున్నా, బెజార్ అయిపోయా.
ఫుల్ ఇండియన్స్.
వీళ్ళు కూడా మనకి,
ఎక్కడన్నా చూడు హిందీ వాళ్ళు. బా
వీళ్ళు కూడా మాల్ ఎక్కడైనా ఎవరైనా మనల్ని చూస్తే గుర్తుపట్టి హిందీలో మాట్లాడేస్తున్నారు.
ఇది యాడు ఎంట్రీనే ఆడని తెలియదు అది
మేబీ అర్థం వస్తుంది బయట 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 అంతా.
ఇది ఇటలీ లాగా కట్టింది అంతే, ఇది జస్ట్ ఇటలీ థీమ్ మీద.
ఫ్లయింగ్ బ్రో ఇక్కడ వచ్చి మనం చూసుకుంటాం. బట్ మనం ఫస్ట్ ఫైండ్ చేయాల్సింది ఎందుకంటే ఆడ క్యూ చాలా ఉంటుందంట.
ఓకే, వాడేంది ఈ ఫ్లైట్ చూడనీకి పంపించిండు మనల్ని. అంటే ఈ ఫ్లైట్తో స్టార్ట్ చేసిర్రు ఫస్ట్ అని చెప్పి, ఈ ఫ్లైట్తో స్టార్ట్ చేసిర్రు ఫెరారీ కంపెనీ. అండ్ మీరు చూస్తే ఫస్ట్ ఫెరారీ గుర్రం ఇట్లుండే, తర్వాత డెవలప్ అయ్యి అట్లా అయింది, తర్వాత డెవలప్ అయ్యి అట్లా అయింది, తర్వాత డెవలప్ అయ్యి ఇప్పుడు అంటే అప్పటి నుంచి పైకే ఉంది, కానీ ఇప్పుడు మంచిగా కనిపిస్తుంది అప్పటికంటే. ఇక్కడ ఇక్కడికే అనుకుంటా ఇప్పుడు దీని లోపలనే మనం రైడ్ పోయినాం అనమాట. అది కూడా కాదా?
రైట్ అంతే లెఫ్ట్.
అట్లే
ఈ ఆడనే తెల్లగా ఇప్పుడు గాలి నడిపిస్తారు అలా.
ఓ ఈ వెనకనా? ఇటలీకేనా?
ఏమే ఇటలీ వాళ్ళు వచ్చింటే ఇటలీకి పోయి
దాని లోపలనేమో ఫెరారీ అని ఉంది కదా, అక్కడ ఫెరారీ అని ఉంది.
ఈ ఇంట్లో ఎంత ఈ జాగ్రత్తకి అట్లా ఇటలీ మరి.
అంటే ఒక చిన్న ఇటలీ పెట్టారు ఈడ. అంటే ఇప్పుడు ఒక్కదానికే వచ్చినాం మనం, ఇంకేం లేదు ఈడ.
హైట్ అంత ఉందాం పోదాం. Please check your.